అటు కూడా వేయచ్చు కదా చేరు.
ఈ వెనక చెట్లను తీసేయాల్సిన
మొత్తం తీపియాల్సి వస్తుంది సార్, సెక్యూరిటీ చెట్లు
తీయద్దు అది.
మరి తీయడానికి కూడా ఒప్పుకుంటారో లేదో అది కూడా తెలుసుకోవాలి మంచిగా.
ఎక్కడ వేయాలి?
మనకు కూడా వెనకాల డిస్టర్బ్ కాకుండా
అక్కడ వేయాలనా? చూద్దాం పదండి.
పోయేసి వచ్చిన.
అటు వేసుకో.
దా, దా, దా.
సీఎం ఇట్లా వేసిండు కదా, సీఎం ఇక్కడనే వేసిండు.
తమ్ముడు.
ఎప్పుడు?
మొన్న అయింది ఇక్కడనే.
అట్లానా?
పాత సీఎం, ఓల్డ్ సీఎం, మాజీ సీఎం. అందుకే ఓల్డ్ సీఎం అంటారు.
కానీ ఇది వెడల్పు తక్కువ.
ఏం కాదు, మంచిగా ఉంటుంది.
ఏం మంచిగున్నది మనకు?
ఇక్కడ నుంచి సెంటర్ అవుతుంది.
ఇప్పుడు ఇటు పొడుగుంది కదా,
పొడుగు బాగుంటుంది. ఇది పొడుగు బాగుంటుంది.
బాగుంది. ఇంకేంది మరి? ఇది బాగుంది.
ఇదే బాగుంటుంది.
అటు వేసే బదులు నార్త్ ఫేస్ వేస్తే అయిపోతుంది.
నార్త్ ఫేస్ అవుతుంది, ఏం కాదు.
ఎంట్రీ కూడా బాగానే ఉంది.
టూ సైడ్ ఎంట్రీ ఉంటుందన్న, ఇటు అటు రెండు అటు.
అదే పెడతారు. ఇది బెటర్ కదా, దాన్ని చెట్లు తీసేయడం అవన్నీ కంటే ఇది వెనక నుంచి వచ్చేస్తారు.
ఇదే బెటర్. ఆ చెట్టు మొత్తం అదే మనము బారికేడ్ కట్టేసుకుంటే అయిపోతుంది అది.
అది ఒకటే రోడ్ క్లోజ్ చేసుకుంటే అయిపోతుంది. ఇక వాళ్ళు చూసుకుంటారు అది.
చూసుకుంటుందంటే మనకి ఇబ్బంది లేదు.
మనం ఎక్కడ వేద్దామని అంటే దాన్ని బట్టి వాళ్ళు ప్లాన్ చేస్తారు.
ఎంట్రీ సైడ్ ఇక్కడనే బాగుంటుంది. ఇదే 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 బాగుంటుంది. ఇది నార్త్ ఫేస్, ఇదే
వేరే వేరే చూసేది లేదు.
ప్రాబ్లం లేదు కదా.
ఇదే గ్రౌండ్ బాగుంది.
హెలిప్యాడ్ ఇప్పుడు పోలీసులు పట్టుకుని అడగాలి ఎక్కడ అనేది.
ఉంది సార్, కలెక్టరేట్ ఉంది కదా.
ఒకటే ఉంటుంది, మూడు ఉండాలి.
పర్మనెంట్ కలెక్టరేట్ ఉందన్న ఒకటి
ఒకటే ఉంటుంది, మూడు మూడు కావాలి కదా.
జాగా ఉంటే వాళ్ళు చేసుకుంటారు.
లేదు, ఆడ జాగలేదు.
ప్లేస్ లేదా?
ఇప్పుడు కోడ్ వచ్చేస్తుంది.
మనం పైసలు ఇచ్చింది.
ఆర్అండ్బి వాళ్ళు వస్తారు కానీ పిఎం దానికి కాకపోతే మనతో చేయిస్తారు.
మన డిస్టెన్స్ కూడా సార్.
మనతో చేయిస్తారు.
18 తేదీ మార్చు నరేంద్ర మోడీ గారు ఉదయం సుమారు 10 గంటలకి JAGTIAL బహిరంగ సభకి, విజయ సంకల్ప సభకి రావడం జరుగుతుంది. జగిత్యాలలో మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రి గారు రావటం, మోదీ గారు అభిమానులు పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ సభని విజయవంతం చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఒక ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన నాయకుడు మన JAGTIAL పట్టణానికి రావడం మన పట్టణానికి, మన జిల్లాకు కూడా అదృష్టంగా భావిస్తూ ఉన్నాము. ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమానికి వచ్చి మోదీ గారి మాట్లాడే విషయాలన్నీ కూడా వినాల్సిందిగా కోరుతాను.
మోడీని చూసి ఓటు వేసుడు కాదు, అభ్యర్థిని చూసి ఓట్లు వేయాలి అని చెప్పేసి, అభ్యర్థి ముఖ్యం, మోడీ ముఖ్యం కాదని చెప్పేసి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి విమర్శించారు మీ మీద. ఏమంటున్నారు?
అట్లయినా జీవన్ రెడ్డి గారు ఓడిపోతారు.
అటు కూడా వేయచ్చు కదా చేరు.